రైతులకు రుణమాఫీకి సంబంధించి మొదట మీరు కొన్ని విధానాలు ప్రకటించారు, విధి విధానాలు. దాంట్లో రేషన్ కార్డుకు లింకు పెట్టారని.
గతంలో ఆనాటి ప్రభుత్వం ఏ విధానాన్ని అయితే ఆధారంగా చేసిందో టీఆర్ఎస్ పార్టీ, అదే విధానాన్ని మేము పాటిస్తున్నాం తప్ప కొత్తగా ఇంకేది మార్చి దాన్ని యాడ్ చేసి దీన్ని యాడ్ చేసి ఏం చేయట్లేదు. అయితే కుటుంబం ఒక యూనిట్గా తెలియటం కోసం రాష్ట్రంలో రేషన్ కార్డుని ఆధారంగా చేసుకుంటారు కాబట్టి బ్రాడ్గా దాన్ని దాంట్లో మెన్షన్ చేశారు. అంటే రైతాంగ సోదరులుగా ఉండి కుటుంబాలుగా ఉండి రేషన్ కార్డు ఎవరికైనా లేకుండా ఉంటే వాళ్ళకి ఇవ్వరా అనే ఒక తప్పుడు ప్రచారం చేయడం కోసం ప్రయత్నం, అటువంటిది ఏం లేదు. తప్పుడు మాటలతో 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పి 5 ఏళ్ళు రుణమాఫీ చేయకుండా పబ్బం గడిపినటువంటి రాజకీయ పార్టీ ఇలా అడ్డగోలు మాటలు మాట్లాడుతూ ఉంది. సో మేము ఎన్నికల ముందు ఏం చెప్పామో ఇప్పుడు కూడా అదే చెప్తున్నాం. షార్ట్ టర్మ్ లోన్ తీసుకున్నటువంటి అన్ని కుటుంబాలకి 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తాం.